దుర్గ మండలంలోని అడగప్పుల గ్రామంలో వెలిసిన శ్రీ పాటి లక్ష్మి అమ్మవారి దేవస్థాన అసిస్టెంట్ కమిషనర్ గా ఆవిశేషు నాయుడు నూతనంగా బాధితులు చేపట్టారు ఆయన ఇప్పటి వరకు అనంతపురం జిల్లా దేవదాయ అసిస్టెంట్ కమిషనర్ గా విధులు నిర్వహిస్తూ బదిలీపై ఇక్కడికి వచ్చారు ఇక్కడ విధులను నిర్వహించిన సైరమ్మబాయి గుంటూరు దేవదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ గా బాధితులు చేపట్టారు మండలంలోని అడిగొప్పలలో వేంచేసి ఉన్న నిదానంపాటి శ్రీ లక్ష్మి అమ్మవారి దేవస్థానం అసిస్టెంట్ కమిషనర్గా ఆదిశేషు నాయుడు సోమవారం బాధ్యతలు చేపట్టారు ఈయన అనంతపురం జిల్లా దేవదాయ అసిస్టెంట్ కమిషనర్గా విధులు నిర్వహిస్తూ బదిలీపై వచ్చారు గతంలో ఇక్కడ పనిచేసిన సైదమ్మబాయి గుంటూరు దేవదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్గా బాధ్యతలు చేపట్టారు వెంకటేశ్వర స్వామి గుడి వెనుక డాక్టర్ పాత గీతాంజలి గారు పల్స్ పిల్లల వైద్య నిపుణులు అందించు వైద్య సేవలు జ్వరం ఆయాసం విరోచనాలు పచ్చగామెర్లు పిట్స్ పుట్టుకతో వచ్చే వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు రక్త సంబంధిత వ్యాధులు ప్రత్యేక సేవలు నెబులేజర్ అడ్వాన్స్ ఫోటోథెరఫీ రేడియంట్ ఫార్మర్స్ థెరఫీ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ల్యాబ్ ఫార్మసీ ఎమర్జెన్సీ కేసులు చూడబడును డాక్టర్ రవితేజ రామశక్తి ఎంబీబీఎస్ ఎంఎస్ జనరల్ సర్జన్ ఎమ్స్హెచ్ ఇవాలజీ కన్సల్టెంట్ యూరాలజిస్ట్ అండ్ ఎండ్రాలజిస్ట్ కిడ్నీలో రాళ్లు పోస్టల్ గ్రంథి సమస్యలు అంగము మరియు బీజములలో సమస్యలు మగవారి సంతాన సమస్యలు పీనల్ ఇంప్లాంట్స్ టెస్సా మైక్రోటెస్ట్ ఎండోస్కోపీ అండ్ లేజర్స్ ప్రతి నెల రెండు నాలుగవ బుధవారాలలో చూడబడును వివరాలకు సంప్రదించండి ఉప్పల హనుమాన్ సాయి నైన్ వన్ పరిసర ప్రాంత ప్రజలకు శుభ వార్త రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మా చెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్ర చికిత్సలు చేయబడును అదే విధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఎన్ఐసియు ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తి రెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఏళ్ళు అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓబీఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాథాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట్ల శ్రీకాంత్ నాప్తియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట్ల సాయి సుష్మా ఎంబీబీఎస్ గైనకాలజిస్ట్